వారికి స్వాగతం, సుస్వాగతం. తోట శ్రీనివాసరావు గారు ఒక్క పది నిమిషాలండి, మీరంతా కలుగుతారు. రెండు వందల అరవై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. ఈ బహుమతిని గరికపాటి వెంకట్ గారి తరఫున గొటుకు రమేష్ బాబు గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, ఏసిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యుల వారి మనమడు, మాజీ శాసనసభ్యుల వారి యొక్క తనయుడు దిరిశెల వేసిరెడ్డి గారు వారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. రెండవ బహుమతి విజేత మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. బాబు ఎవరైనా ఉన్నారా వారి తరఫున? లేకపోతే ఆ బహుమతిని కోటిరెడ్డి గారు స్వీకరిస్తారు. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఏరయ్య వారి తరఫున సంతమాగులూరు కోటిరెడ్డి గారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో జత దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు రావాలి. నాలుగో జత రావాలి పోటీకి. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు గరికపాటి వెంకట్ గారు, జనసేన నాయకులు, Darsi, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల రెండు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారి తరఫున నరసింహాన్ని, వెంకట్ గారి తరఫున నరసింహ బహుమతిని స్వీకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు శాఖమూరి రామకోటయ్య గారు, ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, పల్నాడు జిల్లా.
సుబాని.
నాలుగో బహుమతి విజేత శాఖమూరి రామకోటయ్య గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు.
నాలుగో బహుమతి రాబోయే జత యజమాని సత్కరించి చంద్రమౌళి గారిని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు లింగా అంజయ్య చౌదరి గారు, గురజాల, పల్నాడు. నాలుగు శామ శాఖమూరి రామకోటయ్య గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి. అకమూల వెంకటేశ్వర్లు గారు, గోగినేనివారిపాలెం, ప్రకాశం జిల్లా. పణిదప్పు వెంకటేశ్వర్లు గారు, రాజంపల్లి, ప్రకాశం జిల్లా. వారి ఇరువురిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు క్యాష్ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్క రెండు నిమిషాలు ఆగయ్య, ఒక్క రెండు నిమిషాలు ఆగండి బాబు, తర్వాత మాట్లాడుతురు కానీ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుందండి పెద్దలు. ఏమండి ఇంకా అంజయ్య చౌదరి గారు ఐదో బహుమతి విజేత, ఐదో బహుమతి విజేత లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారు. గరికపాటి లక్ష్మయ్య గారు, మన వెంకట్ గారి యొక్క తండ్రి గారు అయినటువంటి లక్ష్మయ్య గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఓకే. ఆరో బహుమతి విజేత తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. బాబు కానివ్వండి, బహుమతులు కానివ్వండి. ఓకే. ఆరో బహుమతి విజేత తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
ఊర్లో సర్పంచ్ కూడా ఈ ముసలి ముసలి పగలగొట్టి బిల్డింగ్ కడదామనుకుంటున్నాడు.
ఏడో బహుమతి విజేత పూనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలవిడిపి. పూనాది శ్రీనివాసరెడ్డి గారు. ఎనిమిదో బహుమతి విజేత బత్తుల జనార్దన్ గారు, గుణదల.
ఎనిమిది ఎనిమిది బత్తుల జనార్దన్ గారు, కొనుదల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదో బహుమతి విజేత నందిపాటి శ్రీధర్ గారు, భవన్ గారు. నరసింహ వచ్చారు వచ్చారు నరసింహ.